మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఇరవై ఎనిమిదవ కీర్తన ఆరో వచనము. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించియున్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా స్తుతికి రక్షణకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సజీవు లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీ ఆత్మ ద్వారా నడిపించి మీరే మీ చల్లని మెల్లని స్వరమును మాకు వినిపింప చేయమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అబ్రహాము ఇంటి పెద్ద దాసుడైన ఎలియాజరు దేవుడు తన కార్యమును సఫలము చేసిన వెంటనే దేవుణ్ణి స్తుతించినట్లుగా ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనములో చూస్తాము. నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రాహామును నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేసి తిని. అవును, తన మనవిని దేవుడు ఆలకించి తన కార్యమును సఫలము చేసినందుకు సరి అయిన మార్గములో తనను నడిపించి అబ్రహాము బంధువుల ఇంటికే దేవుడు నడిపించిన విధానమును బట్టి వెంటనే యెహోవాకు మ్రొక్కి దేవుణ్ణి స్తోత్రించిన విధానాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇంకా యాభై రెండవ వచనంలో మనం చూసినట్లయితే లాబాను కుటుంబం యొక్క అంగీకారాన్ని తెలుసుకొనగానే వారి మాటలు విని ఎలియాజరు యెహోవాకు సాష్టాంగ నమస్కారము చేసినట్లుగా వ్రాయబడి ఉంటుంది. ప్రియ దైవజనమా, దేవుడు ఈ దినాన ఎలియాజరు జీవితాన్ని మన ముందు ఉంచి ఉండగా మన ఆత్మీయ జీవితాన్ని ఒకసారి పరిశీలించుకుందాము. మన జీవిత కాలంలో వెనుదిరిగి చూసుకుంటే ఎన్నో విజ్ఞాపనలకు దేవుడు సమాధానం ఇచ్చి ఉంటాడు, మన మనవిని ఆలకించి ఉంటాడు. మరి వాటన్నిటిని బట్టి తగిన రీతిగా దేవుణ్ణి ఆరాధించామా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించామా? కీర్తనాకారుడైతే ఇక్కడ అంటున్నాడు, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక అని. ఇక్కడ దేవుణ్ణి హృదయపూర్వకముగా ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుడు తన విజ్ఞాపనను ఆలకించిన విధానమును బట్టి. ప్రియ దైవజనమా, యేసయ్య కూడా ఆనాడు పది మంది కుష్ఠ రోగులను స్వస్థపరిచినప్పుడు కేవలము వారిలో ఒకే ఒక్క సమరయుడు తిరిగి వచ్చి దేవుణ్ణి మహిమపరుస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన సందర్భంలో ఆ తొమ్మండుగురు ఎక్కడా, పది మంది శుద్ధులయ్యారు కదా అని దేవుడు ప్రశ్నించడం మనందరికీ తెలుసు. మరి ఈనాడు దేవుడు మన జీవితాల్లో ఎన్నో కార్యములు సఫలము చేసి ఉంటాడు, ఎన్నో విజ్ఞాపనలకు సమాధానమిచ్చి ఉంటాడు. వాటన్నిటిని బట్టి తిరిగి దేవుని సన్నిధిలో మోకరించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వరముగా, ఆయన ఆరాధించే వరముగా మనం ఉన్నామా? ప్రార్థన అనగానే మోకరించి మనకు కావలసిన వాటి కొరకు కేవలం ఇంకా అడుగుతూ జీవిస్తూ ఉన్నామా? మనం అడిగిన వాటిని అనుగ్రహించిన దేవుణ్ణి ఆరాధిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నామా? ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా మన ఆత్మీయ జీవితాలను సరిచేసుకుందాము. మన ప్రార్థనలను ఆలకించి మన కార్యములు సఫలము చేసిన దేవుణ్ణి ఆరాధించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేలా ఎలియాజరు వలె అభ్యాసము చేసుకుందాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ప్రార్థన అంటే మా అక్కర్ల కొరకు మొరపెట్టడం మాత్రమే కాదు గాని నీవు ఆలకించిన విజ్ఞాపనలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలని మీరు మాకు తెలియజేసిన విధానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ అట్టి మనస్సును మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: నూతన యెరూషలేము పట్టణము యొక్క పదకొండవ పునాది రాయి ఏమిటి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.